మంత్రోపదేశం తీసుకున్నటువంటి వాళ్ళందరం కూడా ఈరోజు గురు గురువు గారి యొక్క పాదాలని మనం తీసుకుని అజ్ఞాన మూలహరణం, జన్మ కర్మ నివారణం, జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం గురు చీకటిపోయి జ్ఞానం అనేటటువంటిది మనలో ఎలుగుతుంది. అంటే మనం ఇది కాదు అది. ఒకళ్ళు చెప్తూ ఉంటారమ్మా, ఈ గుడికి వెళ్తే ఈ కష్టాలు తొలగిపోయినాయి మాకు అంటారు. ఆ గుళ్ళకి వెళ్ళినా ప్రారంధం బాగోపోతే కష్టం ఏం తీరదు. ఇది తీరలేదని చెప్పేసి ఇంకో గుడికి, మళ్ళీ ఇంకో గుడికి, అలా మన జీవితం అంతా తిరగడమే గుడి చుట్టూను, మన కష్టం తీరదు. ఎందుకంటే పూర్వజన్మ ప్రారబ్ధ కర్మ, ఆగామిక కర్మ, సంచిత కర్మ, ఈ కర్మలు మూడు కర్మలు కూడా మనకి వదిలిపెట్టవై ఎన్ని చేసినప్పటికీ కూడా కర్మ తప్పకుండా అనుభవించవలసిందే. ఎంతటి మహాత్ములైనా కర్మబంధాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు. అటువంటి కర్మని మనం తప్పించుకోవాలి అని అనుకుంటే అదే మూర్ఖత్వం. కర్మ ఎంత ఉందో అంతా నాకు ఇచ్చే స్వామి, కానీ దాన్ని తట్టుకునే శక్తిని, ధైర్యాన్ని నాకు ప్రసాదించవయ్యా అని గురువు గారి పాదాలు పట్టుకుంటే మాత్రం అది దుఃఖం అవ్వదు, నరకం అవ్వదు, బాధ అవ్వదు, ఏమవ్వదు, అదంతా స్వర్గంలాగా ఉంటుంది. అందుకని మనకి గురువు అనేటటువంటి వ్యక్తి కాదు, శక్తి. మన పూర్ణాంబ గురుమాత గారి యొక్క రుణం ఎవరైనా తీర్చుకోగలరా అండి? ఎవరైనా తీర్చుకోగలరా? పూర్ణాంబ గురుమాత గారు మంత్రోపదేశం తీసుకుని మన అచలపేటలో శ్రీ విద్యా విద్యా విలక్షణ స్వామి నల్లమిల్లి రామిరెడ్డి గురువు గారి దగ్గర మంత్రోపదేశం తీసుకునేసరికి మా గురుమాత గారు, మా అమ్మగారు, మా అమ్మమ్మ గారు కూడా గురుసేవలో అంకితమై ఉండేవారు. అప్పటికి మేము పుట్టలేదు కూడా. వారు మంత్రం తీసుకునే టైంకి మేము పుట్టలేము. ఆ మాతగారు మా పెద్దమ్మ గారే గురుమాత గారు. ఆవిడ మంత్రోపదేశం తీసుకుని గురు బోధ వింటూ మరి ఇంట్లో ఎంత శక్తి అంటే నిజంగా ఎడ్లు గేదెలు ఎంత పనో, ఎంతమంది పిల్లలు, ఆ పిల్లలు పుట్టడం, వాళ్ళకి మళ్ళీ పెంచడం, పెద్దోళ్ళని చేయడం, పెళ్ళిళ్ళు చేయడం, పురుళ్ళు పోయడం, ఇవన్నీ చేసుకొచ్చేసరికి ఆ పిల్లలు చిన్న చిన్న పిల్లలుగా ఉన్నప్పుడే కూతుళ్ళు చనిపోవడం, ఆవిడకి ఎంత బాధో. మళ్ళీ ఆ చిన్న పిల్లల్ని పెంచుకుని రావడం, ఆవిడ జన్మ అంతా కూడా చాలా కష్టాలే, చాలా కష్టాలు, అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఆ కష్టాలన్నింటినీ కూడా పక్కన పెట్టింది. మనం పుట్టాం కదా, ఇన్ని చేసుకోవాలి అంటే ఇది సంసార ధర్మం కాబట్టి సంసారంలో ఉంటూ ఆవిడ గురువును వదలకుండా గురుపాదం పట్టి గురు బోధ శ్రవణం చేసి ఆవిడ మళ్ళీ అధికారం తీసుకోవడానికి ఈ గురువు గారు అధికారం ఇవ్వలేదు ఆవిడకి. కానీ ఆవిడలో చాలా జ్ఞానం ఉంది, అందరికీ పంచాల జ్ఞానం అంటే మంత్రోపదేశం చేయాలి. మంత్రోపదేశం చేయాలంటే అధికారం గురువులు ఇవ్వాలి, ఈవిడ్ని పరీక్షించి. అంత ఉందమ్మా ఇది. అధికారం ఇవ్వాలంటే అధికారం ఇచ్చిన తర్వాతే మంత్రోపదేశం చేయాలి. ఆ అధికారం తీసుకోవడానికి ఎంత మంది గురువులు పాదాలు పట్టుకుందో ఆవిడి అరవై డెబ్బై సంవత్సరాల వయసులో.
అంతమంది పాదాలు పట్టుకుని అధికారం తీసుకుని అధికారం తీసుకుని ఆవిడ ఇంట్లో ఉండలేదు, మళ్ళీ ప్రతి ఇంటింటికి తిరిగింది ఆవిడ. అందరికీ తెలిసినటువంటి విషయమే, అవునంటారా కాదంటారా? అందరింటికి తిరిగిందా లేదా ఆవిడ? తిరిగి మాతో పోరాడి మంత్రోపదేశం ఇచ్చింది. ఎందుకో తెలుసా అండి? మాంసం పిండంగా ఉన్న మీరందరూ కూడా మంత్రపిండంగా మారాలి. మంత్రపిండంగా మీరు మారితేనే మీ జన్మకు ఒక సార్థకత ఉంటదని చెప్పి ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వడ్డించిన విస్తర కాదమ్మా ఆవిడ జీవితం. ఎన్నో జన్మలు నిజంగా చెప్పాలంటే ఆ జీవితాలన్నీ కోల్పోయింది, ఆస్తి కోల్పోయింది, అన్నీ కోల్పోయినప్పటికీ కూడా దైవ సంపద కోల్పోలేదు మా గురుమాత. ఇవన్నీ తుచ్చం, దైవం సత్యం అని పట్టుకుంది పాదం. అందరికీ పోరాడి చాలా మందికి ఎంత ఈ ఒక యాభై ఇద్దరు మందికి మంత్రోపదేశం చేసింది ఆవిడ. మీరు తీసుకోండమ్మా, మీరు తీసుకోండమ్మా, మీరు తీసుకోండమ్మా అని అడిగి ఆవిడ మంత్రం ఇచ్చి మళ్ళీ వాళ్ళకి మంత్రం ఇచ్చేసి ఊరుకోలేదు. మంత్రం తీసేసుకుంటే గొప్ప కాదండి బాబు, మంత్రం ఇచ్చినటువంటి గురువు బోధ వినాలి. మంత్రం ఎందుకు తీసుకున్నాం తెలుసా అండి? మంత్రం తీసుకుంటే ఆ గురువు గారి బోధన వినాలి, వింటేనే మంత్రం అర్థం ఉంది, మంత్రార్థం ఉంది. మంత్రానికి లేకపోతే బోధ లేకపోతే దూరంగా ఉన్న గురువుల దగ్గర తీసుకుంటే బోధ ఉండదు. ఎందుకు జన్మించామో తెలీదు, ఎందుకు పోతున్నామో తెలీదు. మంత్రం మాత్రం పఠించుకుంటాం, దానికి ఫలితం లేదంటే ఉంది, ఫలితం ఉంది. కానీ ఈ గురుమాత గారు మాత్రం ఇంకా జన్మ కర్మ నివారణ చేయడానికి మాత్రం చాలా శక్తి ఆవిడకి. నిజంగా చెప్పాలంటే అన్నం తింటుంటే అన్నం కూడా దిగేది కాదు మా చిన్నప్పుడు. ఉప్మా తింటుంటే ఉప్మా కూడా దిగేది కాదు, చాలా మందికి తెలుసు అవునమ్మా. కనీసం ఉప్మా వండుకు తింటుంటే దిగేది కాదు, ఎంత తింటే సరిపోయేది అంతే. మంచినీళ్లతో బతికింది ఆవిడ, మంచినీళ్లతో బతికింది. అలా బ్రతికి అందరికీ కూడా పోరాడి మంత్రోపదేశం చేసి మళ్ళీ సత్సంగం అనేటటువంటి పీఠం పెట్టి అందరినీ కూడా తరింప చేయాలనే ఉద్దేశంతో ప్రతి శుక్రవారం కూడా చిన్న ఇల్లు, చిన్న గది, ఆ గదిలోనే పీఠం పెట్టి ఆ మాతగారు అందరికీ కూడా ఆధ్యాత్మిక చింతన చిన్న చిన్న పిల్లలప్పటి నుంచి కూడా అందరినీ చేరదీసి అన్నీ చెప్పి సత్సంగాన్ని వరంగా ప్రసాదించింది అందరికీ. కానీ మనిషి అన్న వాళ్ళు ఎప్పటికైనా పరం చెందాలి. ఆ పరం అయిపోయింది ఆవిడ. మరి ఆవిడ అలా చెయ్యాలి అంటే ఎవరో కుటుంబ సభ్యులందరూ కూడా సహకారం ఉండాలి కదా. అలాగే కుటుంబ సభ్యుల్లో మరి సహకారం చేశారు. ఆవిడ అంత ఎత్తుకి ఎదిగింది, చాలా నిశ్చలంగానే ఉంది, అచలపేటలో ఉండి నిశ్చలంగా ఉంది, గురుమాతగా బిరుదు పొందింది, అందరినీ తీర్చిదిద్దింది. ఇంకెంతకన్నా గొప్ప ఏంటండి?
ఇప్పుడు ఆ సత్సంగాన్ని అక్కడే నడుపుతూ ఉంటే మన సంధ్యామాత ఏదో కొంతమంది మాతలు వచ్చేవారు, భజన చేసేవారు. అయితే ఇంకా ఆ మాతగారు పరవైన తర్వాత సత్సంగం పీఠాన్ని మరి ఆవిడంటే అభివృద్ధి చేయగలదో వెనకాల చెయ్యగలరో లేదో అని అనుకుంటే మన ఇక్కడ ఉన్నటువంటి మాతలు మన రత్నం మాత గారు కానీ, వెంకటలక్ష్మి మాత గారు కానీ, మల్లేశ్వరి మాత గారు కానీ, ఇలా కొంతమంది మాతలు ఏం చేశారంటే మేము రామాలయంలో పెట్టుకుంటాము సత్సంగం పీఠాన్ని, మాకు ఇస్తే మేము ఇక్కడ తెచ్చుకుని పెట్టుకుని సత్సంగం చేసుకుంటాము అంటే ఎవరు కూడా అంత గమ్ముని పీఠం ఇవ్వరండి. నిజంగా చెప్తున్నాను, పీఠం ఎవరు ఇవ్వరు. చిన్నదో పెద్దదో మేమే ఇక్కడ చేసుకుంటాం కానీ మా పీఠాన్ని మేము ఇవ్వము అని అంటారు. కానీ వారి కుమారుడైనటువంటి కర్రి రామకృష్ణారెడ్డి గారు మంగయ్యమ్మ దంపతులు పట్టుకెళ్ళండి అమ్మ, ఎక్కడైతే ఇక్కడ నలుగురు ఐదుగురు పది మంది చేస్తున్నారో అక్కడ ఎక్కువ జనం వచ్చి బాగా చెయ్యండి, చక్కగా చెయ్యండి అని చెప్పేసి ఆ పీఠాన్ని ఇక్కడికి ఇచ్చి ఆరు సంవత్సరాలు అయిందమ్మా. ఆరు సంవత్సరాలు అయింది ఆ పీఠాన్ని ఇచ్చి. అందుకని ఆ పీఠం ఇక్కడికి వచ్చింది కాబట్టే మనందరం ఇక్కడ కూర్చుని చక్కగా సత్సంగ కార్యక్రమం చేస్తున్నాం. మరి గురుమాత గారు ఇచ్చినటువంటి వరాన్ని వారి కుమారుడు రామకృష్ణారెడ్డి గారు మంగయ్యమ్మ దంపతులు ఇక్కడికి ఈ పీఠాన్ని ఇవ్వడం వల్ల మరి ఇక్కడ మరి ఆ పీఠాన్ని అక్కడే పెట్టి ఉంచకుండగా మన వెంకటలక్ష్మి మాత, రత్నం మాత, అలాగే ఇక్కడ ఉన్నటువంటి బాలభవాణీలు, మల్లేశ్వరి, చాలా మంది మాతలు, నాకు పేర్లు తెలీదు. మన మా అన్నయ్య అంటూ ఉంటాడు అస్తమాను, చెల్లి ఇక్కడ ఉంటే ఎలా జరుగునేటో అక్కడ మరి గౌరమ్మ గారు వాళ్ళ అమ్మాయి రత్నం కూడా చాలా బాగా చేస్తున్నారు సత్సంగానికి, అన్ని తోమి అన్ని చాలా బాగా చేస్తున్నారు. నేనైతే చేయలేము, మనం చాలా బాగా చేస్తున్నారు, వాళ్ళకి ఏమిచ్చినా రుణం తీరదు అని వాళ్ళ గొప్ప నిజంగా ఎన్నిసార్లు చెప్పాడు. చాలా బాగా చేస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు. మన నిజంగా మన గురుమాత గారు ఉంటే ఈరోజు వార్షికోత్సవం కాబట్టి ఆవిడని కూర్చోబెట్టి మనం సత్కరించాలి, పూజించాలి. ఆవిడ స్వర్గస్థురాలు అయ్యారు కాబట్టి ఆవిడ వారసుడుగా మరి ఆవిడకి ఎంతో ముద్దుల బిడ్డగా ఉన్నటువంటి మన ధర్మం ఏమిటంటే, మనం ఎవరికన్నా డబ్బు ఇవ్వాలనుకోండి, లేదా వాళ్ళు మనకు డబ్బు ఇవ్వాలనుకోండి, వాళ్ళు చనిపోయారనుకోండి, వాళ్ళు వారసులు ఉన్నారు కదా అడిగి తెచ్చుకుందామని అంటామా అనవా చెప్పండి? కొడుకుని అడుగుతారా అడగరా? మరి ఇది కూడా ధర్మమే కదా. కొడుకు ఉన్నారు కాబట్టి ఆ కొడుకుని కోడల్ని కూడా మన సత్సంగ సభ్యులు మీరందరూ కూడా వచ్చి మాకెంతటి మహద్భాగ్యాన్ని కలిగించినటువంటి పూర్ణాంబ గురుమాత గారు కుమారుడైనటువంటి మీకు చేస్తుంటే మా గురుమాత గారికి చేసినట్టే ఉందండి అని మనందరం కూడా చక్కగా ఆలోచించి వాళ్ళిద్దరికీ కూడా సిరి సత్కారం చేయవలసిందిగా మన సత్సంగ సభ్యులందరినీ కూడా రమ్మని ఆహ్వానిస్తూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి, పూర్ణాంబ గురుమాతకు జై. గురుమాత, సద్గురుమాత,
జై గురుమాత,
జై గురుమాత,
గురుమాత,
సద్గురుమాత, పూలమాలతో సత్కరించవలసిందిగా మన పెద్దలైనటువంటి గోవింద్ గారు, గౌరమ్మాత గారు రావాల్సిందిగా కోరుతున్నాం. రావాలి ఒకసారి అందరూ చూడండి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక్కి.
జై మాత
గురుమాత
జై గురుమాత
జై గురుమాత
సద్గురుమాత
మాత.
మన గురుమాత
మన గురుమాత
సద్గురుమాత మన గురుమాత
పూర్ణాంబ మాత రామ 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 జయ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ ముఖమర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖమర్దన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రాధే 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 గోవింద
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 రాధే గోవింద
రాధే గోవింద
బృందావన చంద్ర
బృందావన చంద్ర
నాదనాద దీన బంధు రాధే గోవింద
నాదనాద దీన బంధు రాధే గోవింద
నాదనాద దీన బంధు రాధే గోవింద
ఇలా చూడండి,
నాదనాద దీన బంధు రాధే గోవింద
ఇలా చూడండి ఒకసారి.
నందకుమార నవనీత చోర రాధే గోవింద
నందకుమార నవనీత చోర రాధే గోవింద
ఆనాదనాథ దీన బంధు రాధే అనాథనాథ దీనబంధు రాధే గోవింద. రాధే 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 గోవింద. రాధే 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 గోవింద. రాధే గోవింద. రాధే గోవింద రాధే గోవింద. అనాథనాథ దీనబంధు.
ఒక రెండు నిమిషాలు. ఆ, ఒకసారి
శ్రీ ఆదిపరాశక్తికి మీరు ఎంత ఆనందించేస్తారు కదా. శ్రీ ఆదిపరాశక్తికి. ఎందుకంటే గుర్తింపు అలా ఉండాలండి. తన కుమారుడే కదా, మన పూర్ణాంబ గురుమాత గారి కుమారుడు కాబట్టి ఆ గురుమాత గారి యొక్క ఆత్మ ఎక్కడున్నా కానీ ఇంకా ఈ సత్సంగానికి వచ్చేటటువంటి వాళ్ళకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, జ్ఞానం కూడా కలిగేలాగా గురుమాత గారు ఆశీర్వదిస్తారు. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి. అందరం కూడా చాలా అదృష్టవంతులు. శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ కూర్చోండి, అమ్మ కూర్చోండి తల్లి. శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి.
వచ్చాము.
ఇప్పుడు ఒక నామ సంకీర్తన అయిన తర్వాత కార్యక్రమం ముగించబడుతుంది కాబట్టి అందరూ కూడా చక్కగా కూర్చోండి ఎవరి స్థానంలో వాళ్ళు. తర్వాత నమస్కారం చేసుకుంటారు కానమ్మ. శ్రీ ఆదిపరాశక్తికి, శ్రీ పూర్ణాంబ గురుమాతకు, శ్రీ పూర్ణాంబ గురుమాతకు.